హైదరాబాద్ సహా సమీప పురపాలికల్లో మురుగునీటి వ్యవస్థ ఆధునికీకరణ, మెట్రో రెండో దశకు సహకారంపై కేంద్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ సీఎస్ఎంపీని అమృత్ టూ పాయింట్ ఓలో చేర్చాలని, మెట్రో రైలు రెండో దశకు మద్దతివ్వాలని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఖట్టర్ను కలిసి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ పురోభివృద్ధికి సహకరించాలని కేంద్ర మంత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం తొలుత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. తెలంగాణకు సంబంధించిన అంశాలపై దాదాపు అరగంట పాటు ఆయన ముఖ్యమంత్రి చర్చించారు. అనంతరం కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కలిసి హైదరాబాద్లోని వివిధ అభివృద్ధి పనులకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ సమగ్ర sewerage master plan Amrit two point Ola చేర్చాలని లేదా ప్రత్యేక ప్రాజెక్టుగా చేపట్టాలని కేంద్ర మంత్రిని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో పురాతన మురుగుశుద్ధి వ్యవస్థనే ఉందని, అది ప్రస్తుత అవసరాలకు తగినట్లుగా లేదని కేంద్ర మంత్రికి సీఎం వివరించారు. హైదరాబాద్ సమీప పురపాలక సంఘాల్లోనూ సరైన మురుగునీటి పారుదల వ్యవస్థ లేదని వివరించారు. హైదరాబాద్లో ప్రజల జీవన ప్రమాణాలు ప్రపంచ స్థాయి నగరం మాదిరి ఉండాలంటే నగరంతో పాటు సమీప మున్సిపాలిటీల్లో వంద శాతం ద్రవ వ్యర్థాల శుద్ధి చేయాల్సిన అవసరం ఉందని సీఎం కేంద్ర మంత్రి ఖట్టర్కు వివరించారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్తో పాటు సమీప ఇరవై ఏడు పురపాలక సంఘాలతో కలుపుకొని ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర పదిహేడు లక్షల రెండు వందల పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లతో సీఎస్ఎంపీకి డీపీఆర్ రూపొందించినట్లు ఖట్టర్కు సీఎం తెలిపారు. ఆ డీపీఆర్ని కేంద్ర మంత్రి ఖట్టర్కు అందజేసిన సీఎం సీఎస్ఎంపీని అమృత్ టూ పాయింట్ ఓలో చేర్చి ఆర్థిక సహాయం చేయడం లేదా ప్రత్యేక ప్రాజెక్టుగా గుర్తించి నిధులివ్వాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కలిసి హైదరాబాద్లోని వివిధ అభివృద్ధి పనులకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ సమగ్ర సీవరేజీ మాస్టర్ ప్లాన్ను అమృత్ టూ పాయింట్ ఓలో చేర్చాలని లేదా ప్రత్యేక ప్రాజెక్టుగా చేపట్టాలని కేంద్ర మంత్రిని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో పురాతన మురుగుశుద్ధి వ్యవస్థనే ఉందని, అది ప్రస్తుత అవసరాలకు తగినట్లుగా లేదని కేంద్ర మంత్రికి సీఎం వివరించారు. హైదరాబాద్ సమీప పురపాలక సంఘాల్లోనూ సరైన మురుగునీటిపారుదల వ్యవస్థ లేదని వివరించారు. హైదరాబాద్లో ప్రజల జీవన ప్రమాణాలు ప్రపంచస్థాయి నగరం మాదిరి ఉండాలంటే నగరంతో పాటు సమీప మున్సిపాలిటీల్లో వంద శాతం ద్రవ వ్యర్థాల శుద్ధి చేయాల్సిన అవసరం ఉందని సీఎం కేంద్ర మంత్రి ఖట్టర్కు వివరించారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్తో పాటు సమీప ఇరవై ఏడు పురపాలక సంఘాలతో కలుపుకొని ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర పదిహేడు వేల రెండు వందల పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లతో సీఎస్ఎంపీకి డీపీఆర్ రూపొందించినట్లు ఖట్టర్ సీఎం తెలిపారు. ఆ డీపీఆర్ను కేంద్ర మంత్రి ఖట్టర్కు అందజేసిన సీఎం సీఎస్ఎంపీని అమృత టూ పాయింట్ ఓలో చేర్చి ఆర్థిక సహాయం చేయడం లేదా ప్రత్యేక ప్రాజెక్టుగా గుర్తించి నిధులివ్వాలని కోరారు.